హలో ఆల్, అందరూ ఏం చేస్తున్నారు? బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయిందా? ఈరోజు నేను వచ్చేసి టిఫిన్ అయితే ఏం చేయలేదండి, జ్యూస్ అయితే చేసేసాను మార్నింగ్. ఖుషి అండ్ వాళ్ళ డాడీ ఇద్దరు కూడా జ్యూస్ అయితే తాగేశారండి. నేను వచ్చేసి కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు చికెన్ కర్రీ చేస్తున్నానండి, గ్రేవీ కర్రీ. క్లైమేట్ అయితే కూల్గానే ఉందండి, కోల్డ్ అసలు తగ్గట్లేదు అనమాట. సో మా వారు వచ్చేసి ఈరోజు బిర్యానీ అదంతా ఎందుకు, ఓన్లీ చికెన్ గ్రేవీ కర్రీ చేసేసి అని చెప్పారు. సో వేడిగా రైస్ అయితే పెట్టేసి చికెన్ గ్రేవీ కర్రీ అయితే స్టార్ట్ చేశాను. నేను వచ్చేసి చికెన్కి ముందుగానే మసాలాలు అవి పట్టించి పక్కనైతే పెట్టుకుంటానండి. ఈలోపు వాటికి కారం అది పట్టుకుంటుంది కదా. నెక్స్ట్ వచ్చేసి నేను అల్లం వెల్లుల్లి, టమాటోస్ ఇవన్నీ కూడా విడివిడిగా మిక్సీ పట్టించుకొని పక్కనైతే పెట్టేసుకుంటానండి ముందుగానే. ఎందుకంటే మళ్ళీ మిక్సీ అది వేస్తే మధ్యలో టైం వేస్ట్ కదండి. ముందుగానే అన్నీ పక్కన పెట్టుకున్నామంటే రెడీగా మనం కుక్ చేయడానికి అయితే బాగుంటుంది. మా వారు చికెన్ కొంచెం ఎక్కువగానే తీసుకొచ్చారండి ఈరోజు. సో గ్రేవీ కూడా బాగా వచ్చింది కదా. నైట్కి కూడా కొంచెం కర్రీ అయితే ఉంచేస్తానండి, ఎందుకంటే నైట్కి దోశలు వేద్దాం అనుకుంటున్నాను నేను. రవ్వ దోశలు అయితే వేద్దాం అనుకుంటున్నానండి. పప్పు అయితే నానబెట్టాను. చికెన్ గ్రేవీ కర్రీలోకి రవ్వ దోశలు చాలా టేస్టీగా ఉంటాయి కదా, పైగా క్లైమేట్ కూడా కూల్గా ఉంది. రైస్ కంటే ఇలా దోశలు వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. మా వారు వచ్చాకైతే దోశలు అయితే వేస్తానండి అప్పటికప్పుడు వేడివేడిగా, ఎలానో కర్రీ ఉంది కాబట్టి. నేను ఈ గ్రేవీ కర్రీలో వచ్చేసి ఎండు కొబ్బరి కూడా వేసానండి చికెన్లో, చాలా టేస్ట్ అయితే వచ్చింది, బాగుందండి. అలాగే గ్రేవీ కూడా చాలా బాగా వచ్చింది కదా. వాళ్ళకి జ్యూస్ చేసి ఇచ్చేసాను కదండి. నేనైతే జ్యూస్ అయితే తాగాలనుకోవట్లేదు, క్లైమేట్ కూల్గా ఉంది, పైగా కోల్డ్ కూడా ఉంది కదా. నేను వచ్చేసి కొంచెం రైస్ వేడిగా తినేద్దాం అనుకుంటున్నాను. మా వారు సీతాఫలాలు ఎక్కువ తీసుకొచ్చేస్తున్నారండి. ఆయన వచ్చేసి ఫ్రూట్స్ తినరు, జ్యూస్ అయితేనే తాగుతుంటారు, అందుకే ఎక్కువగా జ్యూస్ చేసి ఇచ్చేస్తున్నాను. వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share, subscribe to my channel.